Ready to move in premium triplex villas at Kollur APR Projects.
అమ్మ నిజమైతే నాన్న నమ్మకం. తల్లి నవమాసాలు మోసి జన్మనిస్తే ఆ బిడ్డ బంగారు భవిష్యత్తుకి బంగారు బాటలు వేసేందుకు తాను ఒక కొవ్వొత్తిలా కరిగిపోయే గొప్ప వ్యక్తి నాన్న. నాన్న పక్కనుంటే కొండంత ధైర్యం, ఏదైనా సాధించగలనన్న నమ్మకం ఉంటుంది. మన వేలు పట్టి నడిపిస్తూ ప్రపంచాన్ని పరిచయం చేస్తాడు నాన్న. బిడ్డల భవిష్యత్తు కోసం రెక్కలు ముక్కలు చేసుకునే నాన్న తన ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా బాధను పంటి బిగువన భరిస్తూ పెదాలపై చిరునవ్వు చిరగకుండా జాగ్రత్త పడతాడు. అయితే అచ్చం ఇలాంటి నాన్నే బిడ్డల భవిష్యత్తు కోసం ఆహర్నిశలు కష్టపడి తన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా సమయానికి తినకుండా గ్యాస్ట్రిక్ సమస్యతో కన్నుమూశాడు. అయితే తనను చిన్ననాటి నుంచి కంటికి రెప్పలా కాపాడిన తండ్రి మృతి చెందడంతో ఆ కుమార్తె హృదయం తల్లడిల్లింది. గోరుముద్దలు పెట్టి పెంచిన నాన్న ఇక రాడు అని తెలిసిన ఆ అమ్మాయి గొంతులో తడి ఆరిపోయింది. రోజుల తరబడి తండ్రినే తలుచుకుంటూ నిద్రాహారాలు మానింది. తనలో తానే కుమిలిపోతూ ఇంట్లో నుంచి కూడా బయటకు రాలేదు. సరిగ్గా తండ్రి చనిపోయిన 15 రోజులకి నువ్వు లేని జీవితం నాకు వద్దు నాన్న అంటూ అతని దగ్గరికే వెళ్ళిపోయింది. ఆ కుటుంబానికి మరింత కన్నీటి శోకాన్ని మిగిల్చింది. ఈ హృదయ విదారక ఘటన పార్వతీపురం మన్యం జిల్లాలో చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే, పార్వతీపురం మండలం పెదమరి గ్రామానికి చెందిన పాల్తేరు భుజంగరావు ఒడిశా సమీపంలోని ఆలమండలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టుకుని జీవనం సాగిస్తున్నాడు. ఈయనకు భార్య ఉష, కుమార్తె రోషిని, కుమారుడు సాయి భార్గవ ఉన్నారు. రోషిని ఇటీవలే ఇంటర్మీడియట్ పూర్తి చేసి తండ్రికి సాయపడుతూ చేదోడు వాదోడుగా ఉండేది. చిన్నప్పటి నుంచి రోషినికి తండ్రి అంటే చచ్చేంత ఇష్టం. తండ్రిని విడిచి ఒక్క రోజు కూడా ఉండేది కాదు. అయితే కుటుంబ పోషణ కోసం అహర్నిశలు కష్టపడే భుజంగరావును ఆరోగ్య సమస్యలు చుట్టుముట్టాయి. అయినా పట్టించుకొని ఆయన లైట్ తీసుకున్నాడు. అప్పుడప్పుడు గ్యాస్ సమస్యతో బాధపడే ఆయన తాత్కాలిక ఔషధాలతో కాలం వెళ్లదీశాడు. మార్చి 31న ఛాతీ పట్టేయడంతో కన్నుమూశాడు. ఆయన హఠాన్ మరణంతో కుటుంబం వీధిన పడింది. తండ్రి మృతిని జీర్ణించుకోలేని రోషిని తిండి మానేసింది. ఇంట్లో నుంచి బయటకు రాకుండా మూడిగా కూర్చుంది. ఎంత నీరసంగా ఉన్నా డాక్టర్ దగ్గరకు వెళ్లలేదు. ఆదివారం రాత్రి నిద్రపోయిన రోషిని సోమవారం ఎంతకీ లేవకపోవడంతో వెళ్లి చూసిన తల్లి షాక్కి గురైంది. రోషిని శరీరం చల్లబడిపోయింది. దీంతో లబోదిబోమన్న ఆమె తల్లి స్థానిక వైద్యుని పిలిపించింది. కానీ వచ్చిన డాక్టర్ వర్షిని ఇక లేదు అని చెప్పాడు. నాన్న లేని జీవితం నాకొద్దని చచ్చేంత ప్రేమంటే ఏంటో చూపించిన వర్షిణిని చూసి గ్రామస్తులంతా కన్నీళ్లు పెడుతున్నారు. ఏది ఏవైనా పిల్లల్ని అత్యంత సెన్సిటివ్గా పెంచకూడదని, ఎంత కష్టం వచ్చినా తట్టుకునే ధైర్యం ఉండేలా పెంచాలని నిపుణులు చెప్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.